Hello, good afternoon. ఎయిర్పోర్ట్లో విజయ్కి చేదు అనుభవం, శివాజీకి కౌంటర్ చేస్తూ Anasuya tweet. సినీ ఈవెంట్లో హీరోయిన్ల డ్రెస్సింగ్పై శివాజీ చేసిన వ్యాఖ్యలు, వాటిపై అనసూయ ఇచ్చిన కౌంటర్లు ఇప్పటికే వివాదంలో కొనసాగుతున్నాయి. ఈ క్రమంలో హీరో విజయ్ చెన్నై ఎయిర్పోర్టులో అభిమానులు తోపులాటలో తడబడి పడిపోయిన ఘటనకు సంబంధించిన వీడియోను అనసూయ రీట్వీట్ చేసి నేనేమీ అనలేదు అంటూ కామెంట్ చేయడంతో మరో చర్చకు దారితీసింది. శివాజీ వ్యాఖ్యలకు కౌంటర్గా ఈ ట్వీట్ చేశారన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అయితే శివాజీ వ్యవహారాన్ని ఇక్కడితో వదిలేయాలని కోరినా అనసూయ మాత్రం వదిలేటట్టు కనిపించటం లేదు. ఇంకా ఈ వివాదాన్ని రెచ్చగొట్టేలాగా ఈ నెటిజన్స్ విమర్శిస్తున్నారు. సినీ ఈవెంట్లో హీరోయిన్ల డ్రెస్సింగ్పై నటుడు శివాజీ చేసిన వ్యాఖ్యలు తెలుగు రాష్ట్రాల్లో పెద్ద చర్చకు దారితీసిన సంగతి తెలిసిందే. పబ్లిక్ వేదికలపై మహిళలు కాస్త పద్ధతిగా ఉండాలన్న శివాజీ చేసిన కామెంట్లు అనసూయ మాత్రం తీవ్రంగా స్పందిస్తూ వరుసగా కౌంటర్లు ఇస్తుంది. సోషల్ మీడియా వేదికగా శివాజీని టార్గెట్ చేస్తూ వీడియోల మీద వీడియోలు పోస్టులు పెట్టడంతో ఈ వివాదం మరింత ముదిరింది. ఈ అంశాన్ని ఇక్కడితో వదిలేయాలని శివాజీ కోరినా గానీ అనసూయ మాత్రం ఆగేలాగా కనిపించడం లేదు. ఇదిలా ఉండగా తమిళనాడు కోలీవుడ్ హీరో విజయ్కు ఎదురైన ఒక అనూహ్యమైన ఘటనను ఉదాహరిస్తూ అనసూయ చేసిన ట్వీట్ ఇది మరో వివాదానికే దారితీసింది. మలేషియాలో విజయ్ చివరి సినిమా జననాయగన్ ఆడియో లాంచ్ ఈవెంట్కు అత్యంత పకడ్బందీగా సూపర్ ఆర్గనైజర్గా జరిగింది. వేలాది మంది అభిమానులు హాజరైనప్పటికీ అక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోలేదు. అయితే ఇదే ఈవెంట్ ముగిసిన తర్వాత భారత్కు తిరిగి వచ్చిన సందర్భంలో చెన్నై ఎయిర్పోర్ట్ వద్ద పూర్తిగా భిన్నమైన పరిస్థితి కొనసాగింది. మలేషియా నుంచి చెన్నైకి వచ్చిన విజయ్ను చూసేందుకు ఎయిర్పోర్ట్ వద్ద భారీగా అభిమానులు తరలివచ్చారు. అభిమానుల ఉత్సాహం ఒక్కసారిగా అదుపు తప్పడంతో అక్కడ కొంత టెన్షన్ వాతావరణంతో పరిస్థితులు ఏర్పడ్డాయి. ఈ క్రమంలోనే కారులోకి ఎక్కే ప్రయత్నంలో తోపులాట కారణంగా విజయ్ కొంతమేరకు తడబడి కింద పడిపోయారు. ఈ సంఘటన అక్కడ ఉన్న వారిలో క్షణకాలంలోనే ఆందోళన కలిగించింది. అయితే విజయ్ సెక్యూరిటీ టీం వెంటనే స్పందించి ఆయనకు సహాయం చేసి లేపి కారులోకి తీసుకెళ్లిపోయారు. అదృష్టవశాత్తు ఈ ఘటనలో విజయ్కు ఎలాంటి గాయాలు తగలలేదు. స్టాఫ్ మరియు అభిమానులు దీంతో ఊపిరి పీల్చుకున్నారు. ఈ సంఘటనకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో అనసూయ దాన్ని రీట్వీట్ చేస్తూ నేనేమీ అనట్లేదు అంటూ కామెంట్ చేసింది. ఈ ట్వీట్ ద్వారా శివాజీ చేసిన వ్యాఖ్యలకు కౌంటర్ ఇస్తూ హీరోల విషయంలో కూడా అభిమానులు హద్దులు దాటుతున్నారని సూచిస్తున్న ఉద్దేశంలో అనసూయ కనిపిస్తుంది. అంటే హీరోయిన్లు చిన్న బట్టలు వేసుకుంటే మాత్రమే ఇబ్బంది వస్తాయని కాదు, హీరోలకు కూడా ఇలాంటి పరిస్థితులు ఎదురవుతున్నాయని చెప్పే ప్రయత్నంగా ఆమె ఈ ట్వీట్ చేసిందని కొందరు అర్థం చేసుకుంటున్నారు. అయితే ఈ ట్వీట్కి సంబంధించిన నెగిటివ్ కామెంట్స్ వస్తాయని ముందే ఊహించిన కామెంట్ బాక్స్ని అనసూయ బ్లాక్ చేయటమే ఇక్కడ పెద్ద ట్విస్ట్. అయినప్పటికీ ఈ ట్వీట్ పై సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. శివాజీ ఇప్పటికే క్షమాపణ చెప్పి వ్యవహారాన్ని ముగించాలని కోరినా అనసూయ మాత్రం కావాలనే వివాదాన్ని రెచ్చగొడుతుందని ఈ అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. అవకాశాలు లేక ఇబ్బంది పడుతున్న అనసూయ అందరి అటెన్షన్ తన వైపు తిప్పుకోవాలన్న ఉద్దేశంతోనే ఇలా చేస్తుందని మరికొందరు విమర్శిస్తున్నారు. సామాన్య మహిళలు సైతం ఈ వ్యవహారంలో అనసూయ తీరునే అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఇది నిజంగా ఒక షాకింగ్. మొత్తానికి శివాజీ వ్యాఖ్యలతో మొదలైన వివాదం విజయ్కు జరిగిన ఘటన కూడా లాగుతూ మరింత జటిలంగా మారింది. ఒకరు తప్పును చూపించినప్పుడు మరొకరు ఉదాహరణ తెరపైకి తేవటం ఎంతవరకు సరైంది అనేది చర్చ నడుస్తుంది. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.